హాయ్ అండి, అందరికీ నమస్తే. బయట మనం పిల్లల కోసమని చాలా సప్లిమెంటరీస్ కొంటూ ఉంటాం కదండి, హార్లిక్స్లు, బూస్ట్, బోర్నవిటా ఇలాంటివి. ఇలా కాకుండా పిల్లల జ్ఞాపక శక్తి పెరగడానికి, వాళ్ళ కంటి చూపు మెరుగుపడడానికి, అలాగే జుట్టు రాలిపోకుండా ఉండడానికి, వాళ్ళ ఫేస్ మంచి గ్లోగా కనబడడానికి, పిల్లలకనే కాదండి పెద్దవాళ్ళని కూడా వాడచ్చు. ఈ పౌడర్ అయితే తయారు చేసి పెట్టుకోండి. ఒక వంద గ్రాముల బాదం పప్పు నానబెట్టుకొని నీటిలో ఒక హాఫ్ అన్ అవరు పోయిన పొట్టు తీసి మనం పల్లీలు ఫ్రై చేసుకున్నట్టు స్లిమ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అలాగే ఒక వంద గ్రాముల సోంపు కూడా బాగా అరమ వచ్చే వరకు ఫ్రై చేసుకొని రెండింటిని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇందులో ఒక వంద గ్రాములు పటిక పంచదార అండి. పంచదార అస్సలు యూజ్ చేయకండి, బెల్లం కూడాను పటిక పంచదార మాత్రమే వాడాలి. పటిక పంచదార కూడా మెత్తగా పౌడర్ చేసి ఇందులో కలుపుకొని ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో స్టోర్ చేసుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం పిల్లలకి ఒక స్పూన్ పాలల్లో వేసి ఇవ్వండి. మంచి రిజల్ట్ కనిపిస్తుంది మనకి. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ ఇచ్చి లైక్ ఇవ్వండి. నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది.